హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే కొబ్బరి చికెన్ పలావ్ అండి. ఎవరికన్నా తెలుసుంటే కామెంట్ చేయండి, తెలియని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో తప్పకుండా చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది, తొందరగా అయిపోతుంది. దీనికోసం ఏంటి అంటే చికెన్ మనం ముందుగానే ఉల్లిపాయ పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా వేసి పొయ్యి మీద పెట్టేసుకోవటమే అండి. అది కొంచెం ఉడకనివ్వాలి పచ్చివాసన పోయినంత వరకు. తర్వాత ఏంటంటే ఒక బాండీ తీసుకొని మనం ఎందులో అయితే పలావ్ చేసుకుంటున్నామో దాంట్లో నెయ్యి, ఆయిల్ వేసుకోవాలి. ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ పడుతుంది దీనికి. అదే మసాలా అండి, ఇంకా మనం మసాలా దినుసులు ఏం వేయము. తర్వాత ఇదిగోండి చికెన్, ఇందులో మనం పక్కనే ముందు అన్నీ ఉడకబెట్టి పెట్టుకున్న చికెన్ వేసేసుకోవాలి. మనకి గ్రేవీలా కావాలి కనుక ఉల్లిపాయ పేస్ట్ చికెన్ ఉడికించినప్పుడు వేసుకున్నాం కదా, సో దానివల్లే మనకి బిర్యానీ మంచి గ్రేవీతో వస్తుంది. ఇప్పుడే కస్తూరి మెత్తి వేసుకోవాలి, సాల్ట్ వేసుకోవాలి. చూడండి ఇలా ఉన్నప్పుడు మనకి స్మెల్ వస్తుంది, దాన్ని బట్టే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ దీనికైతే కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఈ టైంలో కొంచెం గరం మసాలా వేసుకోవాలి, అంతే అండి. దీంట్లో అసలు ప్రాసెస్ పెద్దదేం ఉండదు, చాలా ఈజీ. టేస్ట్ అయితే మట్టుకు చాలా బాగుంటుంది. ఇదైతే మా పిన్ని రెసిపీ. మా పిన్ని అయితే అసలు చాలా బాగా చేస్తారు. ఇప్పుడు చేస్తుంది కూడా మా పిన్నితోటే నేను చేపిస్తున్నా. మనకి అది ఉడుకుతున్నప్పుడే అసలు చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇలా దగ్గరికి కలుపుకోవాలి. పలావ్ చేసుకోవటం చాలా ఈజీ, టేస్ట్ అయితే మట్టుగా అదిరిపోతుంది. మనం కొంచెం ఇట్లా మూత పెట్టి కలుపుకోవటం వల్ల ఏంటి అంటే చికెన్లో ఏమన్నా వాటర్ ఉన్నా పోతుంది. అలానే మనం వేసినవన్నీ చికెన్కి బాగా పడతాయి. ఇగోండి ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి, ఎందుకంటే ఇది కొంచెం మనకి గ్రేవీగానే ఉంటుంది. బిర్యానీ కూడా చాలా బాగుంటుంది. బిర్యానీ తింటున్న కొలది మనకి ఇంకా తినాలనిపిస్తుంది. చూడండి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనం రైస్ వేసేసుకోవాలి. ఇందులో ముందుగా కడిగి పెట్టుకున్న పక్కన పెట్టుకున్నా నేను. ఇదిగోండి రైస్ వేసేసి ఒకసారి కలుపుకోవాలి బాగా. మా పిన్ని క్షణాల్లో చేసేసారు. అసలు ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారంటే మా ఫ్యామిలీలో ఈ పలావ్ కోసం. చూడండి కొంచెం మనం కలుపుకునేదే కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి, లేకుంటే కలపటం మానేసామంటే అడుగు పడుతుంది కదా. అలా కాకుండా మంచిగా కలుపుకోవాలి. సో ఇందులో టెక్నిక్ ఏంటి అని అంటే కొబ్బరి పలావ్ అని చెప్పాను కదా, చికెన్ కొబ్బరిని మనం మిక్సీ పట్టి ఇలా ఉంచుకోవాలి. కొబ్బరి పాలు కాదండి, డైరెక్ట్ కొబ్బరినే అలా వేసేసుకోవాలి మిక్సీ చేసి పేస్ట్ని. ఇప్పుడు మంచిగా రైస్కి చికెన్కి ఆ కొబ్బరి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇక్కడే ఉందండి మెయిన్ ఈ పలావ్ రహస్యం అంతా.
ఎంత మంచిగా కలుపుకుంటే అంత బాగా వస్తుంది. ఆ కొబ్బరి ఏంటి అంటే మొత్తం అంతా చికెన్కి, రైస్కి అన్నిటికీ పట్టేలా కలుపుకొని ఇప్పుడు వాటర్ వేసేసుకోవాలి. అందులో మనం సేమ్ అండి, నార్మల్ పలావ్ ఎలా చేసుకుంటామో ఒక గ్లాస్కి 2 గ్లాసులు నీళ్ళు వేస్తాం కదా. కాకపోతే మనకి ఇది కొంచెం నార్మల్ బిర్యానీ లాగా మెతుకు పొడి పొడిగా ఉండదు, మనకి కొంచెం అంత దగ్గర దగ్గరగా ఉంటుంది, మంచి గ్రేవీగా ఉంటుంది. కనుక ఒక
గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ వేసుకుంటాము. కాకపోతే ఏంటంటే ఇక్కడ నేను 4 గ్లాసులు చేశాను కనుక 8 గ్లాసులు వాటర్ వేశారు. ఇంకా ఎక్స్ట్రా ఒక గ్లాస్ వేసారండి, అంటే మొత్తం 9 గ్లాసులు వేశారు. అలా వేసుకుంటే ఏంటి అంటే మనకి గ్రేవీగా చాలా బాగుంటుంది. నార్మల్ బిర్యానీలాగా విడివిడిగా ఉండదు మెతుకు. ఈ పలావ్ అయితే మట్టుగా కొంచెం మనకి గ్రేవీతో చాలా బాగుంటుంది. ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు వాటర్ కూడా వేస్ట్ చేసుకోవచ్చు. కాకపోతే నాకు కొంచెం గ్రేవీగా కావాలి కనుక నేను ఎక్స్ట్రా వాటర్ వేసుకున్నాను.
రైస్ పొడి పొడిగా ఉండదండి, అసలు అదొక వేరే టేస్ట్ ఉంటుంది పలావ్ అయితే మట్టుగా. మీరు తప్పకుండా ట్రై చేయండి, బాగుంటుందని చెప్పాను కదా. నేను ఇంతకుముందు పెట్టిన వీడియోస్లో కంటే ఈ పలావ్ అయితే మట్టుగా డెఫినెట్గా మీరు ట్రై చేస్తేనే మీకు తెలుస్తుంది. కొబ్బరి వేయటం వల్ల అసలు ఎంత కమ్మదనం వస్తుందో, అలా అని చికెన్ మసాలా దానివల్ల కూడా అసలు చాలా మంచి టేస్ట్ ఉంటుంది. నార్మల్గా మనం బిర్యానీలు తిన్నప్పుడు ఏంటి అంటే ఈ కచంబర్ ఉండాలి, లేకుంటే చికెన్ గ్రేవీ ఉండాలి అని అనుకుంటామా. ఈ కొబ్బరి చికెన్ పలావ్కి మట్టుకు అసలు ఏం ఉండవసరం లేదండి. ఒక్కటే మంచిగా తింటున్న కొద్దీ తినాలనిపిస్తూ ఉంటుంది. కడుపు నిండిపోయినా సరే సరే ఇంకా తిందాం ఇంకా తిందాం అన్న ఫీలింగ్లోనే ఉంటారు. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా మూత పెట్టిన తర్వాత ఒకసారి బాగా అది ఉడకాలి. గొండి చూడండి, ఇలా హైలోనే ఉంచాలి. ఇలా మనకి ఉడుకుతున్నప్పుడు ఒక్కసారి కలుపుకొని ఫుల్ సిమ్లో పెట్టేయాలి. అంతే, చాలా సింపుల్. ఇంకా మనం దాని దగ్గర కూడా ఉండనవసరం లేదు. ఇలా ఒకసారి మొత్తం కలుపుకున్నాక ఫుల్ సిమ్లో పెట్టేయాలి. ఒక 10 మినిట్స్ తర్వాత వచ్చి కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే కొబ్బరి వేసాం కదండి, కొబ్బరి చుట్టూ వెళ్ళిపోయి రైస్ ఒకటే మధ్యలోకి వచ్చి ఉండిపోతుంది. అందుకని ఒక 10 మినిట్స్కి ఒకసారి మొత్తం ఒకసారి పైన కింద అంతా మిక్స్ అయినట్టు, అంటే కొబ్బరి మొత్తం కలిసేటట్టు కలుపుకుంటూ ఉండాలి. ఆల్మోస్ట్ 50% అయిపోయింది చూడండి, అసలు మంచిగా వస్తుంది. మళ్ళీ ఇంకోసారి ఇంకో 10 మినిట్స్ తర్వాత వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది. మళ్ళీ ఒకసారి కలుపుకొని ఏమన్నా మనకి కొంచెం తడిగా ఉంటుంది, వాటర్ ఉంది అనిపిస్తే మనం ఉంచుకోవచ్చండి. సిమ్లో పెట్టి ఉంచొచ్చు, దానికి ప్రాబ్లం ఏం ఉండదు, అడుగంటడం అలా ఏముండదు, ఎందుకంటే మనం వచ్చి కలుపుతున్నాం కనుక. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఇదైతే మటుగా మంచి టేస్ట్ ఉంటుంది. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందంటే please subscribe, share. Thank you.